ఇక్కడ నుంచి క్యూ రోడ్డు మీదకి. చూడండి, ఏడ్చిన వాళ్ళే కానీ అడవనోళ్ళు లేరు. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా. జనం చూడండి, పిల్లలు కన్నోడుకున్నారండి, పిల్లల్ని కన్నోళ్ళకున్నారా? అదిగో ఆత్మల్ని కన్నోడికి, ఆత్మల్ని కన్నోడు చూడండి. ఊహించలేనే నీ కృపలేని క్షణమును, కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే. ఊహించలేనే నీ కృపలేని క్షణమును, కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. అదిగో బాక్సు. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. లోక మర్యాదలు మమకారాలు గతించిపోవునే ఆత్మీయులతో అక్షయానుబంధం అనుగ్రహించితివే. లోక మర్యాదలు మమకారాలు
చిపోవునే
ఆత్మీయులతో అక్షయానుబంధం అనుగ్రహించితివే. అందుకే ఈ స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి, అందుకే ఈ స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. Praise the lord. ఏమైంది ఇప్పుడు బిడ్డలారా? ఏమర్థమైంది మీకు? ఏది లైఫ్? నా పిల్లలు, నా పిల్లలు, ఇప్పటికే నీ పిల్లల సంబడం నీకు అర్థమైంది. ఇంకన్నా సిగ్గు తెచ్చుకో.